హాయ్ అండి, welcome to Bhagya craft ideas. నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు వీడియోలో ప్లాస్టిక్ కవర్స్, ఆశీర్వాద్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి వేస్ట్గా ఉంటాయని చెప్పి మనం ఇలా అందమైన door తోరణాన్ని కూడా తయారు చేసుకోవచ్చండి. నేను ఇలాంటి పేపర్స్ తీసుకున్నాను, నా దగ్గర ఉండే కాబట్టి. మీరు వైట్ కవర్ని, ఇంతకుముందు చూపించిన వైట్ పాలిథిన్ కవర్ని కూడా యూజ్ చేయొచ్చు, లేదంటే ఆశీర్వాద్ ప్యాకెట్ను కూడా యూజ్ చేయొచ్చు. నేను ఆశీర్వాద్ ప్యాకెట్ను కూడా ఇందులో యూజ్ చేశాను. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత వాటికి పెటల్స్ కట్ చేసుకోవడానికి మనం ఒకటి అట్ట ముక్కను తీసుకోండి. హైట్ 2.5 ఇంచెస్ తీసుకోండి, వెడల్పు 1 ఇంచెస్ తీసుకోండి. చూడండి, ఇలా కట్ చేసుకొని వాటి ఎడ్జెస్ కట్ చేసేసుకోవాలి. తర్వాత దాని హైట్ని చూసేసుకొని అంత మందము మనము ఆ కవర్ మొత్తం కట్ చేసేసుకోవాలి. ముందుగా కొంచెం కొన్ని కొన్ని కట్ చేసుకోవాలి. ఎక్కువగా కట్ చేసుకుంటే పక్కకి జరిగిపోతూ పెటల్స్ సరిగా కట్ కావండి. ఇలా చక్కగా పెట్టేసి సైజుని బట్టి మీరు ఆ అట్ట ముక్కను పెట్టి దానితో వీటిని కట్ చేసుకోండి పెటల్స్ని. చూడండి, ఇలాగే మొత్తం అన్నీ కట్ చేసుకోండి. చూడండి, నేను అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పాలిథిన్ గ్రీన్ కలర్ తీసుకున్నాను, లీవ్స్ లాగా కనిపిస్తుందని చెప్పి నేను గ్రీన్ కలర్ కవర్ పాలిథిన్ తీసుకున్నాను. దీన్ని కూడా అలాగే ఫోల్డ్ చేసేసి సేమ్ కట్ చేసేసుకోండి. అట్ట ముక్కను పెడుతూ పూర్తిగా కట్ చేసేసుకోవాలి. మీకు ఎన్ని కావాలో అన్నీ. నాకు ఒకటి మరి ఒకటి సగం అలా యూజ్ అయిందండి. తర్వాత ఆశీర్వాద్ ప్యాకెట్ ఉంటుంది కదా, నాకు రెడ్ కలర్ కావాలని చెప్పి ఆశీర్వాద్ ప్యాకెట్లో రెడ్ కలర్ ఉంటుంది కదా అని అది ఆ పార్ట్ మాత్రమే కట్ చేసి తీసుకుంటున్నాను, ఫ్లవర్స్ లాగా కనిపించడానికి. కొంచెం వైట్ మధ్యలో రెడ్ లుక్గా కనిపిస్తుందని చెప్పి నేను కట్ చేశాను. పూర్తిగా కట్ చేసేసుకోండి. తర్వాత ఎల్లో పార్ట్ కూడా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఈ ఎల్లో పార్ట్ కూడా ఎల్లో రెడ్ చక్కగా కనిపిస్తుందని చెప్పి నేను ఎల్లో కూడా కట్ చేసుకున్నాను. తర్వాత సూదికి దారం తీసుకోండి. ఇలా ఏదైనా థర్మాకోల్ లాంటిది బేస్గా తీసుకొని చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ముందుగా హాఫ్ ఫోల్డ్ చేసేసి తర్వాత దానికి వెనకకు మలచండి, కిందిది కింది భాగానికి మలచండి. అంతే అండి, సింపుల్. అలా కుచ్చేసుకోండి సూదికి. నెక్స్ట్ పెటల్ కూడా అలాగే సేమ్ డిజైన్ రావడానికి కోసము నేను 10 వైట్ పెటల్స్ కుచ్చుకున్నానండి. తర్వాత ఒక పూస యాడ్ చేశాను. అలా 10 కుచ్చుకోండి. 10 పెటల్స్ కుచ్చుకున్న తర్వాత కొంచెం నిండుగా కనిపిస్తుంది. తర్వాత ఒక పూస కుచ్చుకోండి, లేదంటే అన్నీ ఒకే దగ్గరికి వచ్చేస్తాయి. మనకి చక్కగా నీట్గా కనిపించడానికి, అన్నీ ఒకే దగ్గరికి రాకుండా ఉండడానికి అలా 10 పెటల్స్ కుచ్చుకున్న తర్వాత ఒక పూస కుచ్చుకోవాలి. వెనకాలకి కొంచెం దారం ఉంచండి. తర్వాత లాస్ట్కి కొంచెం మనకు కింద హ్యాంగింగ్స్ కట్టుకోవడానికి యూజ్ అవుతుంది. తర్వాత కూడా అలాగే నేను ఒక పూస కుచ్చాను కదా, తర్వాత నెక్స్ట్ కూడా 10 పెటల్స్ కుచ్చుకోవాలి. అలా 3 టైమ్స్ కుచ్చుకోవాలి. చూడండి, నేను మొత్తం 30 పెటల్స్, 10 ఒక పూస, 10 ఒక పూస, 10 అలా 3 టైమ్స్ కుచ్చుకున్నాను. 30 కుచ్చుకున్న తర్వాత green colour petals, green colour లాగా మనకి లీవ్స్ కనిపిస్తాయి అని చెప్పి గ్రీన్ కలర్ పాలిథిన్ కవర్ తీసుకున్నాను. ఇవి కూడా ఒక 10 కుచ్చుకోండి. 10 కుచ్చుకున్న తర్వాత మళ్ళీ ఒక పూస పెట్టి మళ్ళీ ఒక 10 కుచ్చుకోవాలి. మళ్ళీ 10 కుచ్చుకున్నాను నేను. తర్వాత మళ్ళీ ఒక పూస యాడ్ చేసి చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో. ఈ గ్రీన్ కూడా థిక్గా కనిపించడానికి మళ్ళీ ఇలాగే సేమ్ 3 టైమ్స్ వైట్ పెటల్స్ కుచ్చుకున్నాను నేను. తర్వాత ఈ ఆశీర్వాద్ ప్యాకెట్స్వి ఎల్లో కలర్ కూడా వీటిని 5 పెటల్స్ లేదా 6 పెటల్స్ కుచ్చుకోండి. నేను 6 కుచ్చుకున్నాను. 6 కుచ్చుకున్న తర్వాత ఇక్కడ పూస యాడ్ చేయకండి. తర్వాత నెక్స్ట్ రెడ్ కలర్ కుచ్చుకోండి. రెడ్ కలర్ కూడా చాలా బాగుంటుంది కదా అని చెప్పి నేను యూజ్ చేస్తున్నాను. best of wast లాగా చాలా నీట్గా జీరో కాస్ట్ అండి. నెక్స్ట్ అలాగే ఎల్లో కూడా కుచ్చుకోండి. చూడండి ఎంత బాగుంది కదా.
లాస్ట్కి ఒక పూస గుచ్చుకొని సేమ్ ప్రాసెస్ అండి. ఇలా త్రీ టైమ్స్ వైట్ గుచ్చుకున్న తర్వాత మళ్ళీ గ్రీను, మళ్ళీ వైట్, మళ్ళీ ఇలా ఆశీర్వాద్ ప్యాకెట్స్ ఎల్లో 5, రెడ్ 5, మళ్ళీ తర్వాత ఎల్లో 5 అలా గుచ్చుకున్నాను నేను. చూడండి సేమ్ అలాగే ప్రాసెస్ అండి. చాలా నీట్గా చాలా బాగుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో వేస్ట్గా ఉంటాయి కదా కవర్స్, వాటితో ఇలా మీరు ఆయిల్ ప్యాకెట్స్ కానీ గోధుమ పిండి ప్యాకెట్స్ ఇలా ఏవి కూడా వేస్ట్ చేయకుండా మీరు చక్కగా మీ ఇంటిని డెకరేషన్ చేసుకోవచ్చు. ఇవి కింద హ్యాంగింగ్స్ కోసం అండి. ఇలా పూస కుచ్చుకొని తర్వాత రెడ్ ఓన్లీ నేను రెడ్ ఎల్లో ఆశీర్వాద్ ప్యాకెట్వి తీసుకున్నాను నేను. ఇలా 6 పెటల్స్ కుచ్చుకోండి. 6 కుచ్చుకున్న తర్వాత మళ్ళీ ఎల్లో కలర్ ఒక 6 పెటల్స్ కుచ్చుకోండి. ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. నేను ఓన్లీ ఇవి రెండే తీసుకున్నానండి హ్యాంగింగ్స్కు. తర్వాత మీరు 10 పూసాలు ఇలాంటివి తీసుకోండి. మనకు 4 హ్యాంగింగ్స్ కావాలండి ఇలాంటివి. ఒక సైడ్ 2, ఇంకో సైడ్ 2, టోటల్ 4 కావాలి. మీరు ఇంకాస్త పెద్ద కావాలనుకున్నా అని చేసుకోవచ్చండి. చూడండి ఇలా 10 పూసలు ఎక్కించుకున్న తర్వాత రెండింటిని నేను ఇలా రెండు రెడీ చేసేసుకున్నాను. ఒక సైడ్కి 2 కావాలి. వీటిని ముడి వేసేయండి పూసలు జరిగిపోకుండా. తర్వాత వీటిని మనం ముందుగా కుచ్చుకున్న తోరణం ఉంది కదా, ఆ తోరణానికి కింది వైపున యాడ్ చేయాలి. చూడండి ముందుగా తయారు చేసి పెట్టుకున్న తోరణం చూస్తారు కదా, దీనికి నేను ఒక పక్క యాడ్ చేసేసాను, ఇంకో పక్క ఎలా యాడ్ చేయాలో మీకు చూపిస్తాను. చూడండి ఈ రెండింటిని ఆ పక్క ఆ దారం ఈ దారం రెండింటిని కలిపేసి చక్కగా గట్టిగా అక్కడ ముడి వేసేయండి. అంతే అండి. మీరు కూడా ఇలాంటివి తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి best of wast మీ ఇంటిని డెకరేషన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది.
ఇంట్లో వేస్ట్గా ఉంటాయి కదా పేపర్స్, వాటిని పడేయకుండా ఈ విధంగా మీరు కూడా చక్కగా ట్రై చేయండి. ఈ వీడియో చూసాక నేను అనుకుంటాను మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని, ఏ ఒక్క పేపర్ కవర్ పాడేయకుండా చక్కగా మీరు కూడా చేసుకుంటారని అనుకుంటున్నాను. నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఫైనల్ లుక్ ఇదండి. ఇలాంటివి మార్కెట్లో మనం తీసుకుంటే వందల్లో పెట్టాల్సి వస్తుంది. మీరు కూడా ఇలాంటి వీడియోస్ని ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.